ఈ రోజు ఎస్పెషలీ ట్వెల్త్ క్లాస్ రిజల్ట్ సాధించిన వాళ్ళకి మీకు కొత్త ఫ్రీడమ్ రాబోతుంది కాలేజీలు వెళ్ళిపోతున్నాం అది కంప్లీట్లీ డిఫరెంట్ ప్రపంచం ఒక్కసారి గాని క్యారెక్టర్ పోయినా ఒక్కసారి గాని మనం డ్రగ్స్ కానీ అన్ని అలవాటు చేసుకున్నా మన జీవితం కాదు తల్లిదండ్రుల జీవితాలు పాడవుతాయి మన ఎక్కువ ఇబ్బంది పడే తల్లిదండ్రులు మనం మన జీవితంలో చేసిన ఒక్క పొరపాటు వల్ల సమాజంలో వాళ్ళ తలదించుకునే పరిస్థితి వస్తుంది ఇది మేము అందరం గుర్తుపెట్టుకోవాలి మన తల్లిదండ్రులు ఎప్పుడు గర్వపదే విధంగా మనం ప్రవర్తించాం డ్రగ్స్ వద్దు బ్రో అనే క్యాంపెయిన్ మేము ప్రారంభించాం ఎందుకు ప్రారంభించానంటే డ్రగ్స్ వల్ల ఎలా కుటుంబాలు నాశనం అవుతున్నాయి అనేది నా యువగలం పాదయాత్రలో నేను కల్లారా చూశాను చంద్రగిరి నియోజకవర్గం చిత్తూరు జిల్లాలో ఉంది అక్కడ పాదయాత్ర చేస్తుంటే మధ్యాహ్నం లంచ్ కి బ్రేక్ మహిళలతో మీటింగ్ పెట్టుకున్నాం ఆ మీటింగ్ అయినది ఒక తల్లి వచ్చింది ఆమె చెప్పింది ముగ్గురు ఆడపిల్ల ముగ్గురు పిల్లలు ఆడపిల్ల పెద్దమ్మాయిని గంజాయికి బానిసలు చేసి శారీరకంగా వాడుకున్నారు డ్రగ్ పెడ్లర్స్ ఇరవై ఒక రోజులు ఆమనింది నేను నాకు డబ్బులు ఇవ్వదు ఏమి అవ్వదు సిఎంసీ వెల్లూరుకి ఫోన్ చేసి అడిక్షన్ కి కొంచెం విసులుబాటు కల్పించండి లేదంటే మా పెద్ద పాపని చంపుతాను అప్పుడన్నా మా ఇద్దరు పిల్లలు బాగుపడతారు కదా పాడవరు కదా అంటే ఆ తల్లి ఆవేదన బాధని కల్లారా చూసా ఈ రోజు డ్రగ్స్ వద్దు బ్రో క్యాంపెయిన్ సీరియస్ గా తీసుకుంటున్నాం హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ వచ్చిందని నేను అన్నట్ల అని ముందు ముందు మీరు చూస్తారు డ్రగ్స్ పైన ఒక యుద్ధం మన ప్రభుత్వం చేస్తుంది ఇది మీకు ఎందుకు చెప్తున్నానంటే కాలేజీకి వెళ్ళినప్పుడు పొరపాటున ఎవరిని సేవించినా మీకు ఆఫర్ చేసినా చాలా సీరియస్ గా తీసుకోవాలి పారదర్శక మీరు నిలబడాలి చనిక ఏదో బాగుంటుంది మత్తు బాగుంటుంది అనుకునే తప్పుగానే చేస్తే ఇబ్బంది పడేది మనమే కాదు మన తల్లిదండ్రులని మీరందరూ దయచేసి గుర్తు పెట్టుకోమని ఫ్రీడమ్ అనేది డబుల్ హెచ్డ్ మంచి ఉంటుంది చెడు ఉంటుంది మనం తెలుసుకోవాలి నేర్చుకోవాలి ఈ రోజు మీరు ఈ స్థాయికి వచ్చారంటే మీకున్న పట్టుదల డిసిప్లిన్ వల్ల వచ్చారు ఇది ముందు కొనసాగించాలి ఇప్పుడే కాదు రాబోయే రోజుల్లో కూడా మంచి మార్క్స్ తెచ్చుకుని మొత్తం ఆంధ్ర రాష్ట్రమే కాదు భారతదేశం గర్వపడే విధంగా మీరందరూ పైకి రావాలని ఈ సభాముఖంగా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను